హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఒక రెండు రోజులుగా ఒక టాపిక్ మీద బాగా చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు ఏంటంటే తెలంగాణ చిహ్నం అంటే సింబల్, తెలంగాణ ముద్ర అంటే రాజముద్ర అంటారు కదా, దాన్ని మార్చడం ఒకటి. అంటే తెలంగాణ రాజముద్రను మారుద్దామన్న ఆలోచన అది కరెక్టా కాదా? మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. నా అభిప్రాయం నేను చెప్తా. దీన్ని చూసి అయినా కొంతమంది మారుతారేమో, ఈ నిర్ణయాలు అనేవి ఎట్లున్నాయి ఏందన్నది, అది కరెక్టా కావా అన్నది మనకు కూడా తెలియదు. మీరు కూడా కామెంట్ రూపంలో పెట్టండి, నా ఒపీనియన్ నేను చెప్తా. ఇంకోటి పాట, తెలంగాణ రాష్ట్ర గీతం, దాన్ని కూడా మారుద్దాం లేకుంటే ఇది చేద్దాం అంటే సరే, రాష్ట్ర గీతం మార్చుడు సరే, అది బాగాలేదనుకుంటే దాన్ని మారవద్దు కంటే అసలు లేదా రాష్ట్ర గీతం లేకుంటే పెడితే మంచిగానే ఉంటుంది ఏదైనా, అంతే తప్పించి మార్చుడు అన్నది ఒకసారి చేసిన తర్వాత మారిస్తే మళ్ళీ ఇంకా రేపు ఇంకో ముఖ్య ఈ ముఖ్యమంత్రి పోయి ఇంకో ముఖ్యమంత్రి వస్తారు, అప్పుడు మళ్ళా మారవచ్చా దాన్ని? మళ్ళీ ఎప్పటికీ జీవితాంతం ఈ సింబల్స్ అన్నవి, ఈ రాజముద్ర అన్నది మారవద్దు. ఎందుకు మారవద్దు అంటే it's like a brand. ఒక కంపెనీ, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఒక కంపెనీకి ఒక బ్రాండ్ ఉంటుంది, లోగో అంటారు కదా, ఆ లోగో టైపు మన రాజముద్ర అన్నట్టు. ఆ లోగో మార్చినప్పుడు ఏమవుతుందంటే ప్యూమా షూకే కావచ్చు, బాటా ఏ కావచ్చు, ఇంకా ఎన్ని కంపెనీ, కోకా కోలా అయినా companies logo, brand, the brand value. ఇప్పుడు తెలంగాణలో పది సంవత్సరాల నుంచి మనకు ఒక బ్రాండ్ వాల్యూ అనేది క్రియేట్ అయింది ఆల్రెడీ. కేసీఆర్ గారు ఆ లోగో పెట్టిన తర్వాత నుంచి అది ఎన్నోసార్లు యూజ్ చేసిండ్రు, అది ఎన్నోసార్లు అందరి మదిలో కూడా మైండ్లో కూడా అందరికీ ఫిక్స్ అయింది. ఇప్పుడు దాన్ని మార్చుడు అన్నది చాలా నాకైతే అది పద్ధతిగా అనిపిస్తలేదు. ఎందుకంటే ఏం మారుస్తారండి? ఏమన్నా రేవంత్ రెడ్డి గారు గోడలకు సున్నాలు మార్చినట్టు, సున్నాలు వేసినట్టు, లేకుంటే కలర్స్ మారుస్తారు కదా, గోడలకు సున్నాలు వేసినట్టు అనుకుంటున్నారా? ఇది తప్పు కదా ఇది. అంటే అసలు దీని గురించి ఆలోచన ఎందుకు? ఈ రాజముద్ర ఎందుకు మారవాలనుకుంటుండ్రు? దాని వెనుక ఉద్దేశం ఏంది? సరే, ఎందుకు మారవాలనుకుంటున్నారో చెప్పండి. రాజరిక పోకడలు అంటుండ్రు, ఇంకేదో అంటుండ్రు, ఇంకేదో. అరే that that is our heritage. అది మన తెలంగాణకు ఒక హెరిటేజ్ లాంటి కాకతీయ కళాతోరణం అన్నది ఒక తెలంగాణకు ఒక హెరిటేజ్. అదే అదేవిధంగా చార్మినార్ అన్నది ఒక హెరిటేజ్ బిల్డింగ్ అన్నట్టు. ఆ హెరిటేజ్ బిల్డింగ్ మన చరిత్రను దానిలో పెట్టుకున్నాం. అంటే what is wrong in it? అట్లా అనేది ఉంటే మన జాతీయ జెండాల జెండాలున్న అశోక చక్రం ఏంది? అసలు మనం ఉపయోగించే దాని పేరేంది, మూడు సింహాల గుర్తు, అది కూడా వెనకట అశోకుని కాలం నుంచి వచ్చిందే కదా. ఆ అశోక పిల్లర్ అని చెన్నైలో అదొకటి ఉంటుంది. ఆ పిల్లర్ సేమ్ అదే దీంట్లో పెట్టింది కదా. మన ఇప్పుడు మన వంద రూపాయల నోట్లైనా మన ముద్రలైనా ఎక్కడైనా కూడా దాన్నే దాన్నే కదా పెట్టింది. మరి దాన్ని కూడా మారుస్తారా? అంటే ఇట్లా మార్చుకుంటూ పోతే ఎన్ని అసలు ఏం ఉద్దేశం అసలు మీకు గింత గివి మార్చాలనే? ఇప్పుడు రై రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎరువులలో లైన్లు కట్టుకుంటూ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇంకా చాలా సమస్యలు చేయబట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారు. కరెంటు ఫ్లక్చువేషన్స్ వస్తున్నాయి, నాణ్యమైన కరెంటు వస్తలేదు, దాని గురించి ఆలోచించండి. ఉద్యోగాల గురించి ఆలోచించండి. ఇంకా రాష్ట్రానికి ఏదైనా మంచి చేయాలని ఆలోచించండి. ఏం పని లేనోడు పిల్లి జుట్టు కొరిగినట్టు ఇవేం పనులు సార్? ఇప్పుడు మీ మీద ఒక అభిప్రాయం ఉండే, మా మంచి అభిప్రాయం ఉండే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీరు ప్రజలందరినీ ప్రజా దర్బార్ అని పెట్టి కలుస్తారన్నప్పుడు సంతోషపడ్డాం. ఏదో కంచెలు తీసినప్పుడు సరే సంతోషపడ్డాం. ఈజీ టు యాక్సెస్ అన్న ముఖ్యమంత్రి ఈజీ టు యాక్సెస్ అందరినీ కలవచ్చు కలుస్తున్నాడు అన్నప్పుడు అది కూడా సంతోషపడ్డాం. కానీ మీ ఆలోచన మీకు మెదడు పనిచేస్తలేదా? మరి ఈ ఆలోచన ఏంది, నాకు ఏం అర్థమవుతలేదు. ఎవరికి అర్థం కాని విషయాలు అంటే మైండ్ డైవర్ట్ అంటే దీన్ని ఎందుకు కారణం అంటే పబ్లిక్ని మైండ్ డైవర్ట్ చేయడానికి. మనం మనం ఇయ్య ఇచ్చే సబ్సిడీస్ మనం ఇయ్యలేకపోతాను, నిరుద్యోగ భృతి ఇస్తామనో అది ఇయ్యలేకపోతాను. ఇంకోటి ఏంటంటే దళిత రైతు బంధును పెంచుతామని చెప్పినాం. ఎన్నో అన్ని జూటా వాగ్దానాలు చేసింది కాబట్టి వాటిని నిలబెట్టుకోలేము. కాబట్టి పబ్లిక్ డై మూడ్ని డైవర్ట్ చేయడానికి మీరు ఇది ఒక నాటకం వేస్తున్నట్టు అనిపించింది. ఇంకోటి telephone typing, telephone tapping, telephone tapping అని అంద అది ఇప్పుడు మనం ఎన్ని సినిమాలలో చూడలేదా? గవర్నమెంట్ అన్నది సీక్రెట్ ఏజెన్సీస్ గవర్నమెంట్ టెలిఫోన్ ట్యాపింగ్లు చేయవా? అదో అంశం ఉన్నది. టెలిఫోన్ ట్యాపింగ్ టెలిఫోన్ ట్యాపింగ్ చేసి టెలిఫోన్ ట్యాపింగ్ చేసేది ఉంటే తీసుకుపోయి లోపటే జైల్లో జైల్లో కూర్చోబెట్టు, అంతే తప్పించి దాని గురించి ఒక టైం వేస్ట్ చేసుడు ఎందుకు? దాని గురించి ఒక టైం వేస్ట్, మీడియాలో చర్చ, జనాల ఇది ఇదంతా చర్చ ఏంది? తప్పెవరు చేసినా తప్పే, తీసుకుపోయి నీకు ఏదైనా తప్పు అనిపించేది ఉంటే దాని సాక్ష్యాలతో ఏమైనా తప్పు దొరికేది ఉంటే తీసుకుపోయి లోపల కూర్చోబెట్టాలి. కానీ but as a chief minister you should not waste your time and also Telangana people's time. ఇది గోడలకు సున్నాలు వేసినట్టు కాదు రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, గోడలకు సున్నాలు వేసినట్టు కాదు. ఈ మన అధికార ముద్రను మార్చడం అన్నది గోడలకు సున్నాలు వేసినట్టు కాదు. మీరు ఎప్పుడు కలిస్తే అప్పుడు మీరు ఒక మా గతంలో మీకు అలవాటు ఇంకా పోనట్టున్నది, పెయింటర్గా ఒక అలవాటు ఉండే కదా, ఆ పెయింటింగ్ ఏదో వేసినట్టు పెయింటింగ్ పెయింట్లు వేసినట్టు కాదు కదా. It's a brand, ఇది ఎవరు చెప్పట్లేదు. మనం పది సంవత్సరాల నుంచి ఒక బ్రాండ్ వాల్యూ క్రియేట్ అయింది, దానికి ఆ ముద్రకు ఒక బ్రాండ్ వాల్యూ ఉంటుంది. ఆ పది సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని అది మొత్తం తుడిపే పెట్టేయడానికి ఎందుకు ఇట్లాంటి చర్యలు చేస్తుండ్రు? ఇట్లాంటి అనవసరమైన చర్యలు.
అర్థమైందా రేవంత్ రెడ్డి గారు? ఇంకోటి తెలంగాణ పాట, సరే దాని విధంగా పాట ఓకే, దానిలో కొందరు అంటారు కామెంట్లు, వాళ్ళు వీళ్ళు కామెంట్ చేస్తారు. అది ఏ పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా స్వామి, ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు పాట ఏదో రాస్తుండంటే ఏదో మన ఎవరు కీరవాణి గారికి పాట ఇచ్చిండంటే దాన్ని ఏదో కాంట్రవర్సీ చేస్తారు. కీరవాణి కొడితేంది, ఏఆర్ రెహమాన్ కొడితేంది. ఇప్పుడు A R Rahman best music director in India అనుకోండి, ఏఆర్ రెహమాన్ కొడితే అయ్యా మన ముస్లిమ్స్కి ఇచ్చిందంటారా? ఇప్పుడు కీరవాణి కొడితే ఆంధ్రాకి ఇచ్చిన అనుడు ఎక్కడిది, ఆంధ్రోళ్ళు చేసుడు ఇది ఎక్కడిది? ఎవరికి టాలెంట్ ఉన్నదో, ఎవరి దగ్గర వర్త్ ఉన్నదో, ఎవరు ఆ పనిలో నిష్ణాతులో వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అది ఇయ్యాలే, ఎందుకంటే మన రాష్ట్ర గీతం కాబట్టి అది బాగుండాలని చెప్పి కోరుకోవాలి. కాబట్టి ఈ ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యకుండా, మన దగ్గర టాలెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అంటే సపోజ్ సరే తెలంగాణ నేను ఒక డైరీ ఫామ్ పెట్టుకున్నా, డైరీ ఫామ్ పెట్టుకొని తెలంగాణ వాళ్ళకే పని ఇద్దాం అనుకున్నాం, ఒక తెలంగాణ వాళ్ళకే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దాం అనుకున్నాం. మరి తెలంగాణ వాళ్ళు ఎవరు పని చేయలే, పని చేయరు కదా. అందుకే బీహార్ వాళ్ళను, ఒరిస్సా వాళ్ళను, వాళ్ళను బీహార్ వాళ్ళని తీసుకొచ్చి ఎలా పెట్టుకున్నాం. అంటే బీహార్ వాళ్ళు వద్దు అనేది ఉంటే డైరీ ఫామ్లు అన్నీ మూసుకోవాల్సిందే. ఒరిస్సా వాళ్ళని కొన్ని కోళ్ళ ఫామ్లలో అక్కడిక్కడ రైస్ మిల్లల్లో ప్రతి దగ్గర ఒరిస్సా వాళ్ళని పెట్టుకుంటారు. ఒరిస్సా వాళ్ళు వద్దు అంటే మనం అన్ని కోళ్ళ ఫామ్లైనా రైస్ మిల్లలైనా మూసుకోవాల్సిందే పరిస్థితి ఇట్లున్నది. తిక్క వేషాలు పాటలు మేము పాడతాం మ్యూజిక్, మేము కొడతాం మ్యూజిక్, ఈ ఇంకా ఈ ఈ భావాలు ఏంది అసలు? ప్రాక్టికల్గా చెప్తున్నా, this is a ప్రాక్టికల్గా మేము చెప్పేది ఏంటంటే ఇది ప్రాక్టికల్. బీహార్ వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు, అస్సాం వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు, దేశ దేశాల వాళ్ళు ఇక్కడ. ఇప్పుడు మన సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసేటోళ్ళు కర్ణాటక వాళ్ళు ఉంటారు, ముంబై వాళ్ళు ఉంటారు, ఢిల్లీ వాళ్ళు ఉంటారు, యూపీ వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళు అందరూ ఉంటారు. అంటే మనోళ్ళే పని చేయాలి, మనోళ్ళే చేయాలని ఇక్కడ అదంతా ఎందుకండి స్వామి? ఇదివరకు కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు, టీఆర్ఎస్ గవర్నమెంటే కాంట్రాక్ట్ ఇచ్చింది. ఎంతమంది మేఘా కృష్ణారెడ్డి ఎక్కడ వాళ్ళండి? ఆంధ్ర వాళ్ళు కదా. ఇంకా మిగతా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ అందరు ఎక్కడోళ్ళు? ఆంధ్రోళ్ళు గారా? ఏ ఏం మాట్లాడుతున్నారు? ఎవరంటే ఎవరి దగ్గర అయితే టాలెంట్ ఉంటుందో, మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే దాన్ని ఆ పనిలో నిష్ణాతులో, ఎవరి దగ్గర అయితే స్కిల్ ఉంటుందో వాళ్ళు ఆ పనికి సూటబుల్. అంతే తప్పించి వేరే ఎవరు కూడా దీన్ని కాంట్రవర్సీ చేసి దీన్ని ఏదో చేయాలని చెప్పుడు ఇది తప్పు. అంటే పాట విషయంలో ఇట్లా చేసుడు తప్పు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోడలకు సున్నాలు మార్చినట్టుగా ఇది మార్చడం చాలా తప్పు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన ఏంటంటే, అయ్యా మీకు ఆ సీట్లో కూర్చొని ఆ సీట్కి హుందాతనం తే తేలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు ఒక పని చేయండి. వెనకట రాముడు ఇట్లనే రాజ్యం వదిలేసిపోయిండంట. తండ్రి మాటిని రాముడు రాజ్యం వదిలేసిపోయి వదిలేసిపోయిండు. తెల్లారి పట్టాభిషేకం ఉండేది, అది వదిలేసి అడవులలోకి పోయాడు. భరతుడిని రాజ్యం చేయమంటే భరతుడు కొంచెం అటు ఇటు అయిండు. అయి మళ్ళీ రాముని దగ్గరికి పోయి రాముని పాదక ఏది చెప్పులు అంటే పాదాలు పాదాలు వాటిని ఏమంటారు, చెప్పులే, ఆ చెప్పులు తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి రాజా పరిపాలన చేసిండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు కూడా చేత కాకుంటే కేసీఆర్ గారు చెప్పులు ఇస్తాం, అవి తీసుకపోయి దాంట్లో కుర్చీలో కూర్చోబెట్టి నువ్వు పక్కన కూర్చొని పరిపాలన చేసుకో. అంతే తప్పించి ఈ పిచ్చి పిచ్చి అన్నీ ఈ చర్యలు వీటిని ఏమంటారండి? ఇంకా మెయిన్గా ఇది చిహ్నం అన్నది నిజాంలు కూడా ఉపయోగించిండ్రు వాళ్ళు. స్టాంపులలో కూడా నిజాం రాష్ట్రం, నిజాం సర్కారు ఉన్నప్పుడు మన తెలంగాణ స్టాంపు మీద కూడా ఆ కళాతోరణం, కాకతీయ కళాతోరణం అన్నది ఉపయోగించిండండి. మీకు చరిత్ర చూసుకో, చరిత్ర చదువుకో, లేకుంటే చరిత్రకారులను తీసుకొని ఆడ కూర్చోబెట్టుకొని ఇచ్చేయండి. నిజాం ఉపయోగి నిజాం అంటే ఒక ముస్లిం రాజు, శత్రువు, కాకతీయులు అంటే వాళ్ళకి శత్రువులే అయినా కూడా వాళ్ళ నిజాం రాజు పరిపాలన వచ్చినప్పుడు, నిజాం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ కళాతోరణాన్ని స్టాంపులలో కూడా ఉపయోగించింది సార్. ఆ కళాతోరణానికి ఒక పన్నెండవ శతాబ్దంలో దాన్ని స్టార్ట్ చేసింది సార్. రాణి రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు, గణపతి దేవుడు దాని టైంలో వాళ్ళు ఒక వాళ్ళకు ఒక చరిత్ర ఉన్నది, ఒక సుపరిపాలన ఉన్నది. దానికి చిహ్నంగా మన ఇంకోటి ఏంటంటే యునెస్కోలో కూడా గుర్తింపు పొందుతుంది సార్ మనది. మీరు మీ దగ్గర గుర్తింపు ఇప్పుడు కాకతీయ కళాతోరణము యునెస్కోలో కూడా లిస్టెడ్ అయి ఉంది. మీరు దాన్ని తీసేసాడు ఎక్కడ? ప్లస్ ఇంకోటి, ఖబర్దార్ ఎమ్మెల్యేలారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పదకొండు మందిని, పన్నెండు సీట్లకు పదకొండు సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకున్న వరంగల్ పట్టణం కీర్తిని ఇక్కడ దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తుంటే వీళ్ళందరూ మీరు ఏమి మాట్లాడకుండా మౌనం పాటిస్తే మీరు చరిత్రహీనులైతారు. ఎమ్మెల్యేలంతా పదకొండు మంది ఉమ్మడి జిల్లాలో ఉన్న వరంగల్ ఎమ్మెల్యేలంతా చరిత్రహీనులు అవుతారు. ఇదివరకే తెలంగాణ మూమెంట్లో కొందరు మాట్లాడుకుంటే చౌటలు దద్దమ్మలు అని చెప్పి ప్రజలు వారిని నిర్ణయ వారిని అనాల్సి వచ్చింది. చెప్పులతో కూడా దాడి చేయాల్సిన అనాల్సి, యూనివర్సిటీకి పోతే పిల్లలు చెప్పులతో దాడి చేసిండ్రు, కొట్లా కొట్టిండ్రు కొంతమంది ఎమ్మెల్యేలను గతంలో. అది గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయానికి దాన్ని వ్యతిరేకించండి. మన ప్రిస్టేజ్, మన గుర్తింపు, మన చిహ్నము, అరే మన ఉనికినే ఒక ఇప్పుడు తెలంగాణ మన కాకతీయ కళాతోరణం అన్నది మన చిహ్నం. దాన్ని మన రాష్ట్రం రాష్ట్ర రాజముద్ర నుంచి తీసేస్తుండంటే మీకు కొద్దిగా కూడా చలనం లేదా? ఎవరు రియాక్ట్ కావాలి? వరంగల్ నాయకులు అందరు, కాంగ్రెస్ నాయకులు, వరంగల్ ఎమ్మెల్యేలు అందరూ రియాక్ట్ కావాలి. వరంగల్ ప్రజలందరూ కూడా రియాక్ట్ కావాల్సిన విషయం వరంగల్ పౌరునిగా నేను చెప్తున్నా. అరే ఏం మనిషి నువ్వు? నీకు పదకొండు మంది ఎమ్మెల్యేలను గుండు గుత్తకి ఇచ్చినాం, పన్నెండు మందిలలో పదకొండు మందిని ఇచ్చినాం. అట్లాంటి వరంగల్ పట్టణం, వరంగల్ జిల్లానికి ఏం ఏం అన్యాయం చేసింది? నువ్వు ఏం లేకుండా చేస్తున్నావు, చరిత్ర లేకుండా చేస్తున్నావు, మాకు ఒక గుర్తింపు లేకుండా చేస్తున్నావు. ఏంది?
ఎందుకు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు? దయచేసి దీని మీద మళ్ళీ ఆలోచించండి. ఇట్లా ఇట్లాంటి నిర్ణయాలు తగదు. ఇట్లాంటి నిర్ణయాలు మీకు ఎప్పుడు తగదు. చరిత్రహీనులైతారు వరంగల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా. మీరు కనుక ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి అడ్డుపడండి, ఆపండి. దాన్ని ఆపలేకుంటే మీరు చాతగాని చౌటలు దద్దమ్మలు అవుతారు. ఏది ఫ్యూచర్లో చరిత్రలో అలాగే మిగిలిపోతారు. ఇది మాత్రం వాస్తవం అన్న పక్క ఇది మాత్రం జరుగుతుంది. ప్రజలారా ప్రతి ఒక్కరు నే మేల్కోండి. ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. కా నేను ఒక వరంగల్ వాసిగా ఆ కళాతోరణం చిన్నప్పుడు నేను కాకతీయ స్కూల్లో చదువుకున్న ఆ కళాతోరణాన్ని నా జేబు మీద ఇట్లా ఉండే, మా జేబు మీద ఇట్లా వచ్చేసి ఉండే, గుండెల మీద వచ్చేసి ఉండే. అది చూస్తుంటే ఒక గర్వం, ఏందో దాంట్లో ఉన్న స్పెషాలిటీ. ఆ రాజులు వెనకట ఎట్లా డిజైన్ చేసిండ్రో తెలియదు. అంటే దాని మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా దాంట్లో మన దాంట్లో ఆర్కిటెక్చర్ వెనకట కాకతీయుల ఆర్కిటెక్చర్ కూడా దాంట్లో ఇమీడియ అవపడుతుంది మనకు. కాబట్టి దాన్ని తీసేయొద్దని చెప్పి మళ్ళీ ఒకసారి విని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా. ఒకవేళ ముఖ్యమంత్రి గారు మొండిగా నిర్ణయం తీసుకున్నా కూడా వరంగల్ ఎమ్మెల్యేలారా మీరు రియాక్ట్ కండి, దాన్ని ఆపేటట్టు చూడండి. వరంగల్ ప్రజలు మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు గొంతు చించుకొని వాడు అరుస్తున్నాడు. ఈ వీడియోను దయచేసి ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలి. మీ ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో ప్రతి దగ్గర రియాక్ట్ కండి అండి. ఇదేం ఇదేం చర్య ఇది? చార్మినార్ ఏంది? చార్మినార్ అంటే మొత్తం ఎక్కడ తెలుసు, మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు చార్మినార్ అంటే. హైదరాబాద్కి షాన్ చార్మినార్, హైదరాబాద్కి షాన్ చార్మినార్. మీరు అట్లాంటి దాన్ని మీరు ఇట్లా తీసేసుడు ఎందుకండి? ఇది తప్పు. నేను అయినా ఇట్లాంటి నిర్ణయాలు మీకు అంటే ఏం వేరే పనేం లేదా? ముఖ్యమంత్రిగా ఎన్నో పనులు ఉంటాయి చేయాలంటే. ఇవి ఇవి మారవాలి, అవి మార ఏంది? ప్లీజ్ ఇట్లాంటి దయచేసి మీ మీద ఒక ఒపీనియన్ ఉండే, మంచి ఒపీనియన్ ఉండే, అట్లాంటి ఒపీనియన్ని జనం దృష్టిలో కొద్దిగా నాయకత్వ లక్షణాలు ఉన్నట్టు కొద్దిగా మెయింటైన్ చేయండి సార్ ఇట్లాంటి. ఎందుకంటే మీరు తిట్టడానికి బాగా పనికొస్తారు, విమర్శించడానికి బాగా పనికొస్తారు, కానీ ముఖ్యమంత్రి సీట్లో మీరు సూట్ అవుతలేరని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు సార్. నేను కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ వాడినే అయినప్పటికీ కూడా చెప్తున్నా సార్, మీరు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ సీఎం కుర్చీలో సూట్ అవుతలేరు అని చెప్పి అభిప్రాయాలు వస్తున్నాయి. దయచేసి అట్లా బిహేవ్ చేయకండి, హుందాగా మలుచుకోండి, రాష్ట్ర గౌరవాన్ని కాపాడండి, రాష్ట్ర ప్రజల గౌరవాన్ని కాపాడండి, వాళ్ళ తెలంగాణ ప్రజల మనోగతాన్ని దెబ్బతీయకండి. ఇది నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.